కాకినాడ సెస్కు తీసుకున్న భూములు రెండు వేల ఎకరాలకు పైబడి తిరిగిచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. అయితే ఆ విషయాన్ని ప్రజలకు చెప్పుకోవడం చేతగాక ఆ ఘనత అంతా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శాఖలో పడిన తర్వాత వైసీపీ నేతలు లబోదిబోం అంటున్నారు. కాకినాడ సెస్ పరిధిలోని రెండు వేల నూట ఎనభై ఒక ఎకరాలను తిరిగి రైతులకు ఇప్పిస్తారనే మాట నిలబెట్టుకున్నట్టు ఇటీవల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రకటించుకున్నారు. అనంతరం ఆయన చిత్రపటానికి పిఠాపురంలో జనసేన నాయకులు పాలాభిషేకం కూడా చేశారు. ఇవన్నీ చూస్తూ రైతుల ఆకాంక్షలకు అనుగుణంగా మంచేసింది తామే అనే సంగతి వైసీపీ సీనియర్ నేతలైన కురసాల కన్నబాబు, దాడిశెట్టి రాజా, వంగ గీతకు గుర్తొచ్చింది. పిఠాపురం నియోజకవర్గ పరిధిలోని ఉప్పాడ, కొత్తపల్లి, ఆ పక్కనే తుని నియోజకవర్గ పరిధిలోని తొండంగి మండల పరిధిలోని పదిహేను వందల యాభై ఒక్క మంది రైతులకు వైసీపీ హయాంలోనే వైసీపీ వైఎస్ జగన్ చొరవతోనే మేలు జరిగిందని చెప్పడానికి ఆ ముగ్గురు ముందు రావడం విశేషం. కురసాల కన్నబాబు మాట్లాడుతూ సెస్ భూములను తిరిగి ఇవ్వటం కూడా తనదే క్రెడిట్గా పవన్ చెప్పుకోవటం సిగ్గుచేటన్నారు. సెస్ భూములను తిరిగి ఇచ్చేస్తున్నట్టుగా గొప్పగా ప్రచారం చేసుకుంటున్నారని ఆయన అంటున్నారు. వైసీపీ అధికారంలోకి రాగానే వ్యవసాయ మంత్రిగా ఉన్న తనను సెస్ భూములు తిరిగి ఇచ్చేందుకు ఏర్పాటు చేసిన కమిటీ చైర్మన్గా నియమించడానికి గుర్తు చేశారు. నాడు G O number one fifty eight ద్వారా రెండు వేల నూట ఎనభై ఎకరాల సెస్ భూములను వెనక్కి ఇచ్చేశారన్నారు. ఇప్పుడు కొత్తగా సెస్ భూములు తిరిగి ఇస్తున్నామంటూ మెమో ఇవ్వటం విడ్డూరంగా ఉందని చెప్తున్నారు. మంత్రి దాడిశెట్టి రాజా మాట్లాడుతూ ఉప్పాడ తీరంలో కాలుష్య నిర్మూలనకు వంద రోజుల సమయం పవన్ కళ్యాణ్కు అవసరం లేదన్నారు. కేవలం వారం రోజుల్లోపే సెజ్ కంపెనీల కాలుష్య సమస్యను పరిష్కరించుకోవచ్చన్నారు. తమ హయాంలో తిరిగి వచ్చిన భూములకు మళ్లీ మెమో ఇప్పించడం ద్వారా పవన్ పరువు తీశారని మాజీ ఎంపీ వంగగీత విమర్శించారు. కాకినాడ సెజ్లో ఎలాంటి చరిత్ర సృష్టించారో చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు. సెజ్ కంపెనీలో డెబ్బై శాతం ఉద్యోగాలు ఇప్పించి పాలాభిషేకం చేయించుకోవాలని హితవు చెప్పారు. సెజ్ రైతులపై అక్రమ కేసులు ఎత్తివేయాలని ఆమె డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా కాకినాడ సెజ్లో తమ హయాంలో రైతులకు మేలు కలిగేలా నిర్ణయాలు తీసుకున్న సంగతిని వైసీపీ నాయకులు ఎప్పుడూ చెప్పలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్కు పాలాభిషేకం చేస్తుండటంతో నిజాలు ఇవి అంటే వైసీపీ నాయకులు మాట్లాడడం విశేషం. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా వైసీపీ నాయకుల తీరు ఉందనే విమర్శలు వస్తూ ఉన్నాయి.